ఈ దట్టమైన అడవిలో 5 కిలోమీటర్ ప్రయాణం చేయాలి మనం. మధ్యలో వాగు వచ్చింది. మనం వెళ్ళే దారి ఇదే అన్నమాట. ఈ వాగు దాటి వెళ్ళాలి. వర్షాలు ఎక్కువ లేవు కాబట్టి మామూలు తక్కువనే ఉంది, లేకపోతే వీళ్ళ రాకపోకలు బంద్ అయిపోతాయి అన్నమాట. ఇది ఈ వాగు బాగా వస్తే మాత్రం ఇంటి నుంచి రాకపోకలు బంద్ అయిపోతాయి. మనం అటు వెళ్ళాలి. ఇప్పుడు గుట్ట ఎక్కి దిగినాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఊర్లో విశేషాలు ఏం తెలుసుకుందాం. నమస్తే అండి. ఈరోజు మనం ఆసిఫాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలో ఉన్నాం. మారుమూల ప్రాంతం ఇది. జోడేఘాట్కి వెళ్ళే దారిలో అక్కడ నుంచి ఓ 8 కిలోమీటర్ అడవి గుండా చూశారు కదా, ఇటు అటు గుట్ట ఎక్కి వచ్చాం మనం. ఓ 8 కిలోమీటర్ దాటి వచ్చాను. ఇంకో ఇటు రోడ్డు మార్గం లేదు, అవతల అక్కడి వరకే ఉండే. ఇంకో 2-3 కిలోమీటర్ రోడ్డు ఉండదు, ఖాళీ బాటే అన్నమాట. చుట్టూరుగా దట్టమైన అడవి. మనం ఈ అడవి గుండానే ప్రయాణం చేస్తున్నాం. ఇటు ఊరు లేదు, రెండే ఇళ్ళు ఉన్నాయట. అసలు అక్కడికి వెళ్ళి అక్కడ ఎందుకు ఉంటున్నారు, ఏం చేస్తారు, ఎట్లా ఉంటారు తెలుసుకుందాం. వెళ్దాం పదండి. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలోని కెరమెరి మండలంకి వచ్చినాం. మారుమూల ప్రాంతం ఇది. ఓ 8 కిలోమీటర్ కచ్చ రోడ్డు వెంబడి రావాలా, దట్టమైన అడవి వెంబడి. ఊరు పేరేమో చాల్బడియా. చాల్బడి అనే ఊరు. ఊరంటే ఊరు లేదు, రెండే ఇండ్లు ఉన్నాయి.
గోవిందరావు సరిపోయింది.
ఒకప్పుడు పెద్ద ఊరు ఉండేనట ఇక్కడ. అయితే నీటి సౌకర్యం ఏం లేక, రోడ్డు మార్గం లేదు, నీటి సౌకర్యం లేక అందరు వెళ్ళి కెరమెరి వైపు వెళ్ళిపోయారట.
రోడ్డు మార్గం లేక, నీటి సౌకర్యం లేక అటు వెళ్ళిపోయారట కెరమెరి వైపు. ఇది రెండే ఇల్లు ఉన్నాయి ఇక్కడ, రెండు దట్టమైన అడవి, మీకు చూపిస్తాను మొత్తం. వాళ్ళతో మాట్లాడు. ఇవి చూడండి, మొత్తం అడవే, చుట్టూరుగా అడవి. ఈ అడవి మధ్యలో వీళ్ళు మేకలు పెంచుకుంటూ, నేను తర్వాత తీస్తా, వీళ్ళతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారమ్మా ఇక్కడ? వీళ్ళ ఇల్లేనా?
వీళ్ళ ఇల్లే కానీ.
అంటే చిన్నప్పటి నుంచి ఉంటారు ఇక్కడ వీళ్ళు?
ఉండాలి, వాళ్ళు ముందు ముందు పోయినలే, మేము ఇంకా వెనక సిరియాసినాము ఇక.
ఆహా. అంటే ఈ నీటి సౌకర్యం లేక, రోడ్డు మార్గం లేక వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళు పోయిన్లు.
ఇప్పుడు రెండు కుటుంబాలు ఇక్కడ ఉంటున్నాయి.
ఉంటారు కానీ అది ఇక దీనికి ఇక మొగోడు లేదు, దానికి ఇక మొగోడు లేదు.
మగ దిక్కు లేరు ఇక.
లేరు.
ఆడోళ్ళే ఉంటారు అంతా.
ఆడోళ్ళే.
మరి కొడుకులు?
వరోరే మంత. ఒక్కడే కొడుకు ఉన్నది.
కొడుకు ఉన్నాడు. పిల్లలు ఉన్నారు, పిల్లలతో సహా మీరు ఉంటారు. మరి ఇక్కడ అడవిలో ఎందుకు ఉంటారు మరి? అటు ఎందుకు వెళ్ళిపోయారు?
అది పెద్ద మంది లేవు, అది అట్లనే ఉంటది. పిల్లలు లేవు తానుకు. అదొకటి.
మరి అడవిలో ఎందుకు ఉంటారు మరి?
అది ఎట్లా ఉంటారు మేము ఇంకా అదే.
ఇక్కడ వ్యవసాయం ఉన్నదా?
ఆ, ఉన్నది.
మాకు రోక్ సీన్తో బరే వరరా చాలు బడి.
<laughs>
గంగా. మాకు రోక్.
లేదు.
ఇంతకుముందు ఊరు పెద్దదేనా ఇది?
పెద్దదే ఉండే.
మరి వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు?
నీళ్ళ కోసమే సార్.
నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ సౌకర్యం లేక వెళ్ళిపోయారు అన్నట్టు.
ఇప్పుడు ఉంటాయి, ఇప్పుడు అంటే వర్షాలు రావడం
ఇప్పుడు దొరుకుతాయి కానీ ఎండాకాలం దొరకవు.
ఎండాకాలం దొరకవు.
మరి ఎట్లా, ఏం చేస్తారు మరి అప్పుడు?
అట్లానే ఇక మా అటు పాటగూడ నుంచి.
అక్కడ నుంచి తెచ్చుకుంటారా?
కారి ఈత చేరు.
ఇప్పుడు ఎంతమంది ఉంటారు? రెండే ఇల్లు కదా, రెండు కుటుంబాలు. అబ్బా.
రెండు కుటుంబాలు కానీ ఒకది అది ఇంకా ఆడ ఉంటది, అది మొగోడు చచ్చిపోయిండు.
ఈ సంవత్సరం పటేల్ ఉండే గోవిందరావు అని.
గోవిందరావు పటేల్ ఉండే కానీ
అప్పుడు ఆయన ఈ గ్రామ పంచాయతీ నుంచి ఉన్నది కదా, అక్కడ నుంచి ట్రాక్టర్తో నీళ్ళు తీసుకు రప్పిస్తుండే.
ట్రాక్టర్తో నీళ్ళు తెచ్చేది అప్పుడు. అంటే గోవిందరావు పటేల్ ఉన్నప్పుడు, ఆయన చనిపోయిండు, ఇక నీళ్ళు తెచ్చేటోళ్ళు లేరు ఇక.
కరెంట్ గీసిల్లే మాకిన్కే.
కరెంట్ కూడా లేదు.
లేదు.
అగో, అమ్మ చెప్తాంది, ఆవేదనతో చెప్తాంది, కరెంట్ కూడా లేదు మాకు, ఏం లేదు, అయినా ఉంటాను. అయినా
కరెంట్ సిల్లే.
కరెంట్ లేదు, రోడ్డు సౌకర్యం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, అయినా అగో ముఖంలో చిరునవ్వు, నవ్వుకుంటూనే మాట్లాడుతాంది అమ్మ.
సిల్లే దేన్ని లాగారు.
మరి నువ్వు చదువుకున్నావు ఏమన్నా?
చదువుకోలేదు.
ఇక్కడ చదువుకోలే ఇక. రోడ్డు మార్గం లేదు కాబట్టి జంగల్ చుట్టూరుగా అడవే ఇది. మరి ఇక్కడ ఎందుకు ఉంటారు మరి? మీరు ఎందుకు పోలే?
అంటే మాకు ఈ వ్యవసాయం చేస్తాం కదా సార్.
ఇక్కడ భూమి ఉన్నది, వ్యవసాయ భూమి.
మాకు ఇదే.
అక్కడ పోతే ఏం చేసి బతుకుతారు? ఇక్కడ భూమి ఉంది కాబట్టి ఇక్కడనే ఉంటారు. అచ్చా, అచ్చా. మీ ఇల్లు చూద్దామా? చూద్దాం ఒకటి.
ఫ్రెండ్స్, ఇది మన వీరుడు కొమరం భీం తిరిగాడిన నేల ఇది. గడ్డ మీద దాదాపు 80 సంవత్సరాల క్రితం ఆదివాసులందరినీ ఏకం చేసి అప్పటి ప్రభుత్వంతో పోరాడిన నేల ఇది. ఇక్కడే వీళ్ళకు చెట్లు కూడా కొట్టనిస్తలేరట. ఏమైనా గొడ్లు గోదా కట్టుకుందాం, ఇక్కడ గుడిసె కట్టుకుందాం అంటే కట్టనిస్తలేరట. ఈ అడవి జంగల్ మొత్తం ఈ రెండే కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళ దీన పరిస్థితి ఎట్లా అంటే కరెంట్ లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్డు మార్గం లేదు.
అసలు ఇంత రోడ్ పాజలే. రోడ్ ఇత్తకే.
80 సంవత్సరాల తర్వాత కూడా వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉన్నది చూడండి ఇప్పుడు.
బత్తాయి గిరింటి బత్తి పాట కూడా.
ఇక వ్యవసాయం ఉంటది, అదే బూరం, అదేమంటది, పూస.
పూస, కుడేరు, కుడేరు.
నీళ్ళు ఉంటాయి.
మధ్యలో వాగు ఉంటుంది.
వాగు.
అదే, గిర్దు దోహన.
ఇప్పుడు వర్షం బాగా వస్తే తోవ బంద్ అవుతుంది కదా?
పూస ఉంట పడుతుంది.
ఆహా.
రాకపోవడం నిలిచిపోతాయి అట్లనే.
అంతేనా?
అంటే చేనుకి వచ్చిన వాళ్ళు ఇటే అవుతారు, సాయంత్రం పోయేటప్పుడు వస్తుంది ఆ కుంప.
ఎక్కువ వస్తే ఇటే ఇక.
ఇటే ఇక.
ఇటు.
తిండి గిండి ఏం లేదు ఇక.
లేదు.
ఓ, ఇప్పుడు వర్షం వస్తే నేను కూడా ఇటేనా?
అయితే ఇటే.
అదే కానీ నీకు నింతో మోమో.
ఏమంటే?
అందుకే మీకు చెప్తున్నాం ఉంటాను.
ఓకే, ఓకే. అయ్యో, ఈ అమ్మ వాళ్ళ ఇల్లు.
నా రోతులు రే అదా.
ఆ ఇల్లు.
వాటి సోబత్కి మంత అదా.
అమ్మ ఏదో మాట్లాడుతుంది గోండు భాషలో, నాకేమో అర్థం అయితే లేదు. ఇక్కడ ఏం పండిస్తారు తమ్ముడు? పంటలు ఏం పండిస్తారు మీరు?
పంట పత్తి, జొన్న, ఈ మక్కలు ఇవి.
మక్కలు.
వేస్తారు. కానీ ఈ సంవత్సరం ఏమి వేయలే.
ఆహా. ఈ సంవత్సరం వేయలే?
వేయలే.
మరి ఎట్లా తిండి మందం ఎట్లా? ఏం వేసారు?
అంటే తిండి మందం కంటే ఏమైనా ఇక ఆవులు మేకలు.
ఈసారి పంట వేయలే ఇక?
పంట వేయలే.
మరి ఎట్లా?
అంటే మేము వేసినాం, మీ అమ్మ వాళ్ళు వేయలే.
అమ్మ వేయలే. ఈ ఆవులు మేక, అవి గొడ్లు మేకలు ఏమైనా అమ్మి తిండి మందం తెచ్చుకుంటారు అన్నట్టు.
ఈ సంవత్సరం అలా ఎద్దు ఇంకా చనిపోయింది.
ఆ?
ఎద్దు, ఎద్దు.
ఎద్దు కూడా చనిపోయిందా?
అందుకోసం వాళ్ళు చేయలే.
అరే, దున్నే ఎద్దు చనిపోయింది. అరే రే రే రే. పాపం. వేరే లేవా ఇక?
వేరే లేవు ఇక.
ఉండదా ఇక్కడ?
ఉండని.
ఇగో ఈ దారి చుట్టూరుగా అడవి మొత్తం.
కరెంట్ మంచి బతా గెగ్గెహనే అగ వేడి తీసిలే.
ఇగో అడవి. మరి కరెంట్ ఉన్నదిగా?
కరెంటు ఉన్నది, కానీ కరెంట్ రాదు.
రాదు. అంటే పోల్స్ పేరుకే ఉన్నాయి. కానీ కరెంట్ ఉన్నది, రాదు అన్నట్టు.
ఉన్నది.
అసలు రాదా?
అసలే రాదు. వచ్చేటప్పుడు ఆడ చెట్టు పడి ఉన్నది. కానీ దాన్ని రిపేర్ చేసేటోళ్ళు లేరు ఇక.
అచ్చా, ఇది వీళ్ళ ఇల్లు.
ఈ దట్టమైన అడవిలో రెండే కుటుంబాలు అన్నమాట. ఇదా?
ఇదే.
పోదామా? ఇది వీళ్ళ ఇల్లు. లోపల చూద్దామా? ఇది మొత్తం తడకలు, చుట్టూరుగా అడవి. ఇది అయ్యో, ఇక్కడ పప్పు అవి ఇసురుకుంటారు అన్నట్టు. ఇసురాయి ఇది ఇట్లా, అట్లా, అట్లా. అది. ఇది ఇల్లు. సామాన్లు ఇట్లా పెట్టుకుంటారు మంచిగా. ఈ కట్టెలు లోపల పెట్టుకున్నారు.
అదే పూర దిసంత.
ఏ వంట రూమ్ చూద్దామా?
చూడ అంతే అగ్గ.
అరే సందితో ఇంగే. సందితో.
ఏమైంది? పోవచ్చు. ఇది. ఇగో, ఇగో వంట చేసుకున్నారు కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి మీద మంచిగా వంట
అదే గ్యాస్ బుడ్డి తెరిసి కాయ్.
అమ్మ ఏదో అంటారు కానీ నాకేం అర్థమైతలేదు. ఏ సామాన్ ఇట్లా పెట్టుకున్నారు ఇది. దీని మీద ఏదో కప్ప పైన. ఏ సామాన్ ఇట్లా పైన పెట్టుకున్నారు అన్నట్టు. ఇదే ఇల్లు. ఇది శుభ్రంగా ఉన్నది చూడు, మంచిగా మట్టి అంటదు, మంచిగా శుభ్రంగా పెట్టుకున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇది దీపం. కరెంట్ ఉండదు కదా, ఈ దీపమే పెట్టుకుంటారట రాత్రిపూట. నూనె ఏం నూనె వాడుతుంది దీంట్లో మరి?
ఏమే అంగడి నూనె.
అదే ఆటో నెయ్యి.
అది
పైసా పత్తే తరంతా.
ఇగో అమ్మ చెప్తుంది కదా, చాయ్ తాగిపోమంటుంది. చాయ్ చేస్తుందట, చాయ్ తాగిపోమంటుంది. ప్రేమ చూడండి. ఇల్లు చిన్నదే కానీ మనసు పెద్దది అమ్మది.
అది వాంది.
ఓకే. ఇగో పటేల్ సాబ్, నేను ఎన్ని సంవత్సరాలు అయింది చనిపోయి?
2 సాల్ కదా.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అయిందట పటేల్ సాబ్ చనిపోయి. ఇక అప్పటి నుంచి వీళ్ళు ఒంటరిగా ఉంటారు.
బగ మంతోరు తేవోరు. లకరావి అండి.
ఇగో చాయ్ చేస్తారు కట్టెల పొయ్యి. చూసారా? కట్టెల పొయ్యి మీద చాయ్ చేస్తారు అన్నట్టు. అదేంటిది?
పాలే.
పాలు.
ఆహా.
వేడి చేసి ఉంటే.
ఆవులు ఉంటాయి కదా. ఆహా. అచ్చా, అచ్చా.
వేడి చేసి ఉంటే అంత ఏం కాదు కదా.
అచ్చా, అచ్చా, అచ్చా. చూడు. అమ్మ చూసిరా, ప్రేమగా చాయ్ తాగిపోవాలన్నది.
ముగిర్ కాయన.
ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు నీళ్ళు?
మా ఊళ్ళు కూడా వస్తారు వాళ్ళు.
పక్క ఊరు నుంచి తెచ్చుకుంటారు. అబ్బా, దూరం ఉన్నది కదా.
దూరం, ఇక్కడ గుట్ట దిగి తెస్తారు.
గుట్ట దిగి తెచ్చుకుంటారు నీళ్ళు. చాలా దూరమే.
దూరం.
అబ్బా. ఈడ మంచినీళ్ళ సౌకర్యం లేదు. కరెంట్ పోల్ ఉన్నాయి కానీ కరెంట్ ఉండదు అసలు. రోడ్డు సౌకర్యం లేదు. అయినా ఈ కాలంలో కూడా ఇట్లా బతుకుతున్నారు చూడు. చాలా బాధాకరమైన విషయం నిజంగా.
అస్సలు ఇంత రోడ్ మంచిగా అయితే మంచిగా అవుతుంది. అది ఎదిగి రాస్తుంది.
ఇప్పుడు ఎట్లా కసలంలో పట్టుకుపోతారా? ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే?
లేదు, ఇంకా ఆటో మోటో జర అట్లా.
ఆటో ఇక్కడ రాదు కదా.
కఠిన కఠిన తెస్తాం ఇక.
తనగన్ మంత, వేన్గన్ డ్రైవరే.
డ్రైవర్.
ఎక్కడికి? కెరమెరి తీసుకెళ్తారా?
గిడికి మంత అయితే వరైతే వాంతారు.
ఆసిఫాబాద్ తీసుకెళ్తారా కెరమెరి?
కెరమెరి ఎట్లా బాగా వజన్ అయితే దూరమే పోతాం ఇక. అది ఎక్కువ.
మామూలు జ్వరం అయితే దగ్గర తీసుకుంటారు. అచ్చా, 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 అచ్చా.
అటు నడిచేటందుకు కూడా మంచిగా లేదు తోవ.
అవును.
మామూలు.
మరి ఇక్కడ రాత్రిపూట ఏమైనా జంతువులు రావా?
వస్తాయి జంతువులు కాదు.
ఆ?
అడవి ఉన్నది, వస్తాయి.
మరి ఎట్లా ఉంటారు మరి?
అలవాటు మాకు.
అలవాటే ఇంకా పోతాయి అవి.
ఏమన్నాయి అవి?
ఏమన్నాయి? కుక్కలు ముక్కలు ఉంటాయి.
కుక్కలు నాలుగు మంత బోనే వాయసియా.
కుక్కలు మొరుగుతాయి కాబట్టి అటు నుంచి అటే వెళ్ళిపోతాయి అవి. ఏం జంతువులు ఉన్నాయి?
ఏమున్నాయో కానీ అది రాత్రిలో ఏం చూస్తాం?
ఉంటాయి, జింకలు ఉంటాయి.
గుడ్డేనుగులు అవి ఉన్నాయా?
ఏనుగులు ఉంటాయి, కోతులు ఉంటాయి.
అవునా?
మంత సందోయ్ మంత బతి మంతమి.
అది అడవి, అడవి అన్ని.
అన్నీ ఉంటాయి అడవి.
ఇక మొత్తం చిట్టడవే కాబట్టి అన్నీ ఉంటాయి ఇక్కడ.
టక్కర్ అయిని చచ్చిపోయినాడు.
పెద్ద కొడుకు చనిపోయిండా? అరే.
ఇవి కాండీర్ మంతే.
పాపలు ఇద్దరు ఇద్దరు మంతే.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు.
అచ్చా, వాళ్ళు ఎక్కడ ఉంటారు?
అదే.
అది ఊరా సెడ్మిత.
సెడ్మి బతి ఊరే.
వేరే ఊరా?
నార్ బతల.
నార్, అది తుమ్మిరిగూడ.
తుమ్మిరిగూడ.
తుమ్మిరిగూడ ఉంటారు.
అదే జైనూరు, అక్కడ జైనూరు తెకే.
జైనూరు వైపు ఉంటారు అన్నట్టు.
ఏ అది ఇగ్గెన్ వాకా ఇంత
ఇక్కడ ఒకటి కొడుకు ఈయన ఉంటారు. చిన్న కొడుకు.
ఇంకో కొడుకు ఇంకా, అది ఇంకా గర్భవతి ఉంటది, చిన్న కోడలు.
చిన్న కోడలు అటు పోయిందా? అవ్వగారింటికి పోయింది. అచ్చా, అచ్చా, అచ్చా.
డెలివరీ.
డెలివరీకి పోయింది. అచ్చా, అచ్చా.
ते वाका नन गिरे इगेने इंता ते बहन कीका इंतोन नन। रोन वाटवा लागोय। पेटी समदाई बती बहन की तरमणे।
చూసారు, ఇంత ధైర్యంగా, ఇంత మొత్తం దట్టమైన అడవి, రెండే ఇండ్లు ఉన్నాయి. మరి వీళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఏం కావాలా? ఆమె ఏం కావాలా? అక్క చెల్లెలా? ఇద్దరు అక్క చెల్లెలా అంట. మగ దిక్కు లేరు. చిన్న కొడుకు ఉంటాడు ఈయన. కొడుకు కూడా కోడలు డెలివరీ పోతే అక్కడే ఉన్నాడట. ఒంటరిగా ఇక్కడే ఉంటారు. ఇక మాకు చాయ్ పోస్తున్నారు ఇక. ఇక చూడండి చాయ్.
భయంకర. చుడురు గిలాస్ తర్మైతే నాకు. ఏ చోపేరా చుడురు గిలాస్
ఈ అమ్మ చూసిండ్రా, చాయ్ తాగిపోవాలన్నది. ఇల్లు చిన్నది కానీ మనసు పెద్దది, మనసు చాలా పెద్దది.
నాకు వెలే అంతవా?
మళ్ళీ పాల చాయ్.
హూన్ బి బతాత, బత గాటోయ్.
నన్ను ఇంకే సాకురు.
మళ్ళా బస్కెతే వాతెకే. ఊనే, మదాంత సిల్లే యాలే. ఓర్ బస్కే వాయ్ వాళ్ళు మళ్ళా.
వాసి వాసి తాన్ కుప్ప దోహంతోర్.
ఓ.
<laughs> మాకున్ వడకురు బతాయి.
<laughs> చక్కెన్ కుప్ప. బచ్చా సీతేగి సిల్లే.
ఓ. తిన ఉన్న, ఏ, కైనా సబ.
తింటి గంగా సీకరే.
ఏ, వెల్కు మంతంగి.
కూర్చో. కూర్చో, ఇటు కూర్చో. నేను ఇక అమ్మ కింద కూర్చున్నా, నేను కూర్చున్నా. మరి కూపన్ బియ్యం ఎట్లా తెచ్చుకుంటారు? ఎక్కడ నుంచి తెచ్చుకుంటారు? బాబుజారి పోయి తెచ్చుకుంటారా?
లేదు, ఈ అమ్మకు.
మోవాడ.
అంటే అమ్మది ఫస్ట్ ఇటే ఉండే కానీ
ఇగే తతారో మేరా మోవాడ తాయి తరా.
మోవాడ తాయి.
మోవాడ తాయి.
ఇంకా ఆందనే మంత బతల.
ఓ.
నెల నెల తెచ్చుకుంటారు పోయి?
నెల నెల కాదు, తీసి ఉంచుతారు. ఏదైనా తక్కువ పోతే పోయి తెచ్చుకుంటారు ఏదైనా.
ఇక అవే బియ్యం తింటారు ఇక. సరిపోతాయి నెల.
సరిపోవు, మళ్ళీ తీసుకొస్తారు కానీ.
స్వతంత్రం దొరికి మనకు 70 సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా చూడండి జనాలు ఇంత దౌర్భాగ్య స్థితిలో జీవిస్తారు. ఈ జోడేఘాట్ వైపు ప్రతి సంవత్సరం ఒక పెద్ద ఉత్సవమే జరుపుతారు అన్నట్టు. అక్కడ మన కొమరం భీం సమాధి దగ్గర నివాళులు అర్పిస్తారు. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కానీ మొత్తం అధికారులంతా అటునుంచే పోతారు. కానీ ఇటు ఆదివాసీ ఊర్లకు మాత్రం రోడే లేదు, రోడ్ సౌకర్యం లేదు, కరెంట్ లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, కనీస వసతులు కూడా లేవు అన్నట్టు. ఇంకా మరీ ఇంకా దుర్భాగ్య స్థితిలో జీవిస్తారు. చాలా బాధాకరమైన విషయం. నేను అట్లేం లేదు, ఇప్పుడు కారం రొట్టె అయినా తింటా అని చెప్పు, పచ్చడి అయినా తింటా. చెప్పు, చెప్పు.
సారీ తింటా.
సారీ.
అట్లేం లేదు. వస్తా ఒకసారి ఇట్లా వస్తా నేను.
సవింగి సెల్లే బద్ది అయితే అద్గి తింటారు వారు. మిర్కుడ్గి తింటారు.
<laughs>
బద్ మతే కత్ తింటాను ఇంత.
అమ్మ అంటాంది, ఒకరోజు ఉండు ఈడ, ఉండి మా దగ్గర ఉండు, కోడి కోస్తా అంటుంది. నేను అట్లేం లేదు, కారం రొట్టె అయినా తింటా నేను, మళ్ళీ ఒకసారి వస్తా, ఈ వర్షాకాలం పోయినాక వస్తా ఒకసారి అన్న. ఇది ఇల్లు మొత్తం ఇది చుట్టూరుగా అడవి, అసలు అడవి మధ్యలో ఉంది ఇది. చలో, ఇది గొడ్ల కొట్టం అన్నట్టు. ఇది గొడ్లు ఈడ కట్టుకుంటారు చుట్టూరు. ఇక్కడ పెద్ద ఊరు ఉండే అంట ఒకప్పుడు. ఆ ఊరు అంటే ఇక్కడ నీళ్ళ సౌకర్యం, రోడ్డు సౌకర్యం లేక అందరు కెరమెరి వైపు వెళ్ళిపోయారట. అంత ఖాళీ అయిపోయింది, ఇప్పుడు పాడుపడ్డది చూడండి ఇల్లు. రెండు కుటుంబాలే ఉన్నాయి అన్నట్టు ఇక్కడ. ఇదొక ఇల్లు.
ఇది గోవిందరావు పటేల్.
ఇది గోవిందరావు పటేల్ది. ఇది వాళ్ళ భార్య అటు వ్యవసాయానికి పోయినట్టున్నది అటు. కోళ్ళు మంచిగా సాదుకుంటారు చూడండి. ఇది ఇల్లు. అది దేవుడా?
దేవుడు.
ఇది ఇల్లు చూస్తాం, వాళ్ళు లేరు కదా. ఇదంతా ఖాళీ.
ఇది ఆలది గోవిందరావు వాళ్ళ.
వీళ్ళదే అన్నట్టు. ఆయన ఉన్నప్పుడు కట్టించిండు. Okay, okay. ఇదంతా పాడుపడ్డది, ఇదంతా ఊరు ఉండే అన్నమాట. ఆ బోర్ వస్తుందా? బోరింగ్?
ఇప్పుడు వస్తాయి, కానీ ఎండాకాలం రాదు.
ఆహా, ఎండాకాలం రాదన్నట్టు. ఇదంతా ఊరంతా ఖాళీ అయిపోయింది. ఈ ఇంట్లో ఇక్కడ జనాలు ఉండేది అన్నట్టు మొత్తం ఖాళీ చేసిర్రు. ఇక్కడ ఏం సౌకర్యం లేదు కాబట్టి ఒకప్పుడు కలకల ఉండేనట అంతా. ఇది బోరు కానీ ఎండాకాలం రాదట ఇది. మరి వీళ్ళు మంచినీళ్ళు ఎక్కడ నుంచి తెచ్చుకుంటారు?
మంచినీళ్ళు ఇవే కొన్ని వస్తే అవే తాగుతారు.
అంతేనా? అవతల ఏమైనా వాగుందా?
వాగు లేదు.
ఇక మీ ఊరికే వచ్చి తీసుకుంటారా? ఓ, 2 కిలోమీటర్ ఉంటుంది కదా?
ఉంటాయి.
మంచినీళ్ళు కావాలంటే 2 కిలోమీటర్ పోయి తెచ్చుకోవాలి వీళ్ళు.
ఇప్పుడు ఈ దగ్గరలో ఉంటది ఏడైనా ఇక. తాగిపోతే.
ఏ దగ్గర ఉండదు. ఇది పటేల్ సాబ్ ఇల్లు ఇది. ఈ జంగల్లో ఎట్లా ఉంటారో వీళ్ళు. కొందరు కెక్కగడ్డ అంటారు, కొందరు కైగడ్డ అంటారు, రకరకాలు పిలుస్తారు అన్నట్టు.
ఇది యాప చెట్టు, చల్లగా ఉన్నది, మంచిగా ఫుల్ ఆక్సిజన్ దొరుకుతుంది. కాకపోతే దట్టమైన అడవి, రోడ్డు మార్గం లేదు, కరెంట్ లేదు. ఈ పేరుకే పోల్స్ ఉన్నాయి కానీ కరెంట్ రాదట. ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది, జనాలంతా వెళ్ళిపోయారు, మొత్తం ఖాళీ.
వచ్చే జాగాలో ఏమంటే ఏడంటే ఆడేసిపోయింది కదా.
ఇది పోయిన సంవత్సరం వేసారట, కాకపోతే నీళ్ళు పడలేదట. నీళ్ళు పడలే, వేరే చోట వేసినా బాగుండు, ఇక్కడ వేసిర్రు నీళ్ళు పడలేదట, వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఇక. అరే ఇది అది ఏమంటారు, మేడిపండు కదా ఇది?
మేడిపండు.
మేడి చెట్టు. ఇది తినరా వీళ్ళు?
తింటారు.
మేడి చెట్టు చాలా రోజుల తర్వాత కనబడుతుంది. ఇది చూసారా ఫ్రెండ్, లోపల ఎట్లా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇవి చూడండి, ఇది మేడి, లోపల ఇవి తీసేసి తింటారు అన్నట్టు. చూసారా, ఈ అడవులలో ఇవే తినడానికి ఏం దొరకవు. ఇవి తునికి పండ్లు, ఎండాకాలం అయితే తునికి పండ్లు, వేప పువ్వు, ఇంకా రకరకాల పండ్లు దొరుకుతాయి. ఇదా నాగోబానా?
నాగోబా.
నాగోబా దేవుడు చేసుకుంటారు ఇల్లు. రెండే ఇల్లు ఉన్నాయి. కాత కాసింది. పెద్ద సీతాఫల చెట్టు దగ్గర నుంచి చూపిస్తా. కాత కాసింది అన్నట్టు. ఇదే వీళ్ళకి ఆహారం అన్నట్టు. సపరేట్ కొనుక్కొని తినడం ఉండదు. పెద్ద చెట్టు సీతాఫలం. ఇది వీళ్ళ వ్యవసాయం. మొత్తం పత్తి వేసారు. ఎంత ఉంటుంది మొత్తం? 4 ఎకరాలు ఉంటుందా?
పత్తి చేను వ్యవసాయం చేసి ఉన్నది.
ఇది నీటే.
ఇంతే ఇక.
అంతే.
మొత్తం దీని మీదనే వీళ్ళు ఆధారం అంట, మొత్తం జీవితం మొత్తం దీని మీదనే. ఇగో. అంతా చుట్టూరుగా అడవి మొత్తం. ఇగో మొత్తం దట్టమైన అడవి. అబ్బాబాబా.
భేండి ముందు ఉత్కి, భేండి ముందు ఉత్కి.